హాయ్ అండి. దోస పెనంని ఎంత నల్లగా అయినా దోస పెనమైనా చాలా ఈజీగా ఎలా క్లీన్ చేయాలో చూద్దాం. ముందుగా దోస పెనంలో మన ఇంట్లో ఏదో ఒక పిండి ఉంటది కదా, అదైతే కొంచెం వేయండి. ఎక్స్పైరీ డేట్ అయిపోయిన పిండి అయినా పర్వాలేదు, పనికిరాని పిండి అయినా పర్వాలేదు. అది వేసిన తర్వాత ఇలా చెక్క గెరిట తీసుకొని ఆ పెనం అంతా బాగా ఈ విధంగా మొత్తం అయితే గీకాలి. స్టీల్ గెరిట అయితే అస్సలు పెట్టకూడదండి. ఈ స్టీల్ గెరిట పెడితే గీతలు అనేది పడిపోతుంటాయి. దీని అది స్టవ్ మీద పెట్టాల్సిన అవసరం కూడా లేదండి. ఇలా కొంచెం పిండి వేసుకుంటే సరిపోతుంది. నాకాడ ఎక్కువ ఉండదని కొంచెం అయితే వేసాను. ఇలా ఈ పిండితోని చుట్టూరు అంచులు అలా గీకేస్తుంటే ఆ నలుపు చూడండి ఎలా వచ్చేసింది, ఎంత నల్లగా అయితే అనిందంటే అసలు నేను చపాతీలు అవి కాల్చి అసలుకి అలా అయిపోయింది. అందుకని దీని మీద అసలు చపాతీలు కూడా అసలు కాలవట్లేదని అక్కడే పక్కనే పెట్టేశాను. ఇప్పుడు అంతా అయిపోయిన తర్వాత చూడండి, కొంచెం పిండి ఎత్తుకుని ఆ నలుపు అంతా వచ్చేసింది. ఇప్పుడు ఒక టిష్యూ పేపర్ తెచ్చుకొని మొత్తం క్లీన్ చేసి చూడండి ఎంత మురికైతే వచ్చేసింది. ఇప్పుడు కానీ దోశలు పోసుకుంటే చాలా ఈజీగా బాగా అయితే వస్తాయండి. ప్లీజ్ మీకు.